హాయ్ అండి అందరికీ. ఈరోజు chukka kura pappu చేస్తాను. పెసరపప్పు chukka kura. ఫస్ట్ pappu వేయించుకుంటాను. pappu మంచిగా ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చి నాకు వేయించుకోవాలి మంచిగా. బౌల్లో తీసుకొని ఇదే ప్యాన్ పెట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని కడుక్కుంటాను. నీళ్ళు పోసుకొని కడుక్కోవాలి మంచిగా. ఈ గిన్నె మంచిగా వేడెక్కినాక నూనె పోసుకోవాలి. నూనె పోసిన తర్వాత మంచి జీలకర్ర, ఆవాలు కూడా వేసుకుంటే బాగుంటుంది, కానీ ఇంట్లో సమయానికి ఆవాలు లేవు. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకోవాలి మంచిగా. మార్కెట్ కరివేపాకు మంచి నీట్గా ఉన్నది. కొంచెం అల్లము, అల్లం మంచి పచ్చి వాసన వేయేంతసేపు మంచిగా వేయించుకోవాలి. పసుపు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫస్ట్ వేయించిన అది pappu వేయకుండా ఇగో chukka kura ఫస్ట్ కోసి పెట్టుకుని మంచిగా నీట్గా కడుక్కున్నా 2 సార్లు. ఫస్ట్ chukka kura వేయాలి, ఎందుకంటే కొంచెం ఆకుకూరలు మంచిగా ఉడకడానికి. ఇట్లా పోపులో వేస్తే మంచిగా ఉడుకుతుంది. ఈ chukka kura కొంచెం ఉడికిన తర్వాత ఇక్కడ pappu ఎత్తాను. వీటికి తగినన్ని వాటర్ పోసుకోవాలి.
ఫస్ట్ మిరపకాయలు మంచిగా వేసుకున్న, పచ్చిమిరపకాయలు బాగా కారం ఉంటున్నది, కొంచెం కారం వేస్తాను. ఉప్పు, పప్పు మంచిగా ఉడికింది. అంటే బాగా మెత్తగా ఉడకకుండా కొంచెం పలుకు మీద ఉంటే మంచిగా ఉంటుంది. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ సూపర్ ఉంటుంది. ఇట్లా పలుకు మీద కొంచెం పలుకు ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫైనల్గా chukka kura pappu ready. Stove off.